రొయ్యలు బరువు తగ్గడంలో ఎలా సహాయపడతాయో తెలుసుకుందాం. రొయ్యలు ప్రోటీన్తో నిండి ఉంటాయి. అయితే సంతృప్త కొవ్వులు తక్కువగా ఉంటుంది. చికెన్ మరియు గొడ్డు మాంసం మాదిరిగానే 100 గ్రాముల రొయ్యలో 25 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అయితే 100 గ్రాముల రొయ్యలో 115 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. చికెన్కి రెండింతలు మరియు గొడ్డు మాంసం కంటే 3 రెట్లు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. రొయ్యలు కూడా అధిక స్థాయిలో జింక్ కలిగి ఉంటాయి. ఇది ఆరోగ్యకరమైన రోగనిరోధక వ్యవస్థ నిర్వహించడానికి అవసరమైన ఖనిజం. జింకు నేరుగా లెప్టిన్తో సంబంధం కలిగి ఉంటుంది. ఇది ఆకలి మరియు కొవ్వు నిల్వలు నియంత్రించే హార్మోన్గా పనిచేస్తుంది. ఈ పైన చర్యను జోడించడానికి రొయ్యలు అయోడిన్ యొక్క అధిక స్థాయిలు కలిగి ఉంటాయి. ఇది థైరాయిడ్ హార్మోన్ నియంత్రిస్తుంది మరియు జీవక్రియను పెంచుతుంది. మొత్తం మీద మీరు బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్నట్లయితే రొయ్యలు మీ ఆహారంలో గొప్ప అదనంగా ఉంటాయి. కాబట్టి ఈ రొయ్యలు తీసుకుంటే బరువు తగ్గుతారని శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. కాబట్టి ఎవరైతే అధిక బరువు, కొలెస్ట్రాల్తో సమస్యలు బాధపడుతున్నారో, నాన్ వెజ్ తినాలని ఎక్కువగా ఉంటారు కదా, అలాంటి వారు రొయ్యలు తీసుకోవడం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది.